ప్రపంచవ్యాప్తంగా ప్రస్తుతం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ they హవా. ప్రభుత్వాలన్నీ ఏఐ టెక్నాలజీపై ప్రత్యేకంగా దృష్టి సారిస్తున్నాయి. తెలంగాణ ప్రభుత్వం కూడా ఏఐ టెక్నాలజీ వినియోగానికి వేగంగా అడుగులు వేస్తోంది. ఈ క్రమంలోనే సీఎం రేవంత్ రెడ్డితో అన్లాగ్ ఏఐ సంస్థ సీఈఓ అలెక్స్ కీప్మాన్ భేటీ అయ్యారు. హైదరాబాద్లోని ట్రాఫిక్, అర్బన్ ఫ్లడింగ్, సరస్సుల రక్షణ, వాతావరణ అంచనా, పరిశ్రమల కాలుష్య నియంత్రణను ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో పరిష్కరించే మార్గాలపై చర్చించారు. ఫ్యూచర్ సిటీ, ఏఐ సిటీ, మూసీ ప్రాజెక్టుల గురించి కీప్మాన్ కు వివరించారు. ఇక హైదరాబాద్ సిటీలో ఫిజికల్ ఇంటెలిజెన్స్ ను పైలట్ ప్రాజెక్టుగా చేపట్టాలని, ఈ ప్రోగ్రాంను 8 వారాల పాటు అమలు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయించారు. సీసీటీవీ వ్యవస్థను real time city intelligence platform గా మార్చనున్నారు. ట్రాఫిక్, ప్రజాభద్రత, అత్యవసర సేవలన్నీ ఏఐ ఆధారిత అంచనాలతో ఒకే చోట సమన్వయం చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. పైలట్ ప్రాజెక్టును ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి లైవ్ మానిటరింగ్ చేయనున్నారు. ఇది పూర్తయ్యే నాటికి హైదరాబాద్ దేశంలోనే తొలి ఫిజికల్ ఇంటెలిజెన్స్ సిటీగా మారుతుందని అంచనా వేశారు సీఎం రేవంత్ రెడ్డి. ఇక ఆర్థిక అభివృద్ధికి కూడా ఫిజికల్ ఇంటెలిజెన్స్ అత్యుత్తమ పరిష్కారాలను అందిస్తుందని కీప్మాన్ తన నమ్మకాన్ని వ్యక్తం చేశారు.